హలో అండి, అన్నోళ్ళు పొట్టేళ్ళు కొన్నిట్టున్నారు మార్కెట్లో మార్నింగే. ఓకే, ఎన్ని కొన్నారు ఏంది డీటెయిల్స్ కనుక్కుందాం. ఎన్ని కొన్ని ఎన్ని పొట్టేళ్ళు కొన్నారన్నా?
ఆరు పొట్టేళ్ళు కొన్ని
ఆరు పొట్టేళ్ళు. ఓకే, ఎక్కడి నుంచి వచ్చారా?
కొన్నావా? క్రాస్
రొంపిచర్ల క్రాస్. పళ్ళు వేసినాయి ఏమి?
లేదు, ఇంకా పల్లె.
ఏది పల్లేలా? ఓకే, మొత్తం ఆరు పొట్టేళ్ళు అయితే కొన్నారంట. పళ్ళు ఇంకా వేయలేదని చెప్తానండి. అంతా ఒక సంవత్సరం లోపల పిల్లలు ఉండొచ్చు, సంవత్సరం ఇటు అటు ఉండొచ్చు. ఇక మొత్తం కూడా ఇవైతే కొనుక్కుంటారంట అండి. ఫైనల్ రేట్ అయితే మనం చూద్దాము. సో ఇవైతే మనకి ఎగ్జాక్ట్గా ఫైనల్ రేట్ అనేది చెప్తారు ఇప్పుడు. అన్నగారు ఎంత పడే తల ఎంత పడింది, జత ఎంత పడే?
ఇరవై ఎనిమిది వేలు జత, ఎనిమిది వేలు,
ఇరవై ఇరవై ఎనిమిది వేలు జత, పద్నాలుగు వేల రూపాయలు ఒకటి.
పద్నాలుగు వేలు,
Okay, each one fourteen thousand రూపీస్కి అయితే కొన్నారంటారు. ఎన్ని కిలోలు రావచ్చు అనుకుంటారు మీ అంచనాకి? ఒకటి మాంసమే ఇరవై కిలోలు వస్తుందా? ఓకే,
పద్దెనిమిది ఇరవై.
ఇరవై కిలోలు మీట్ అయితే రావచ్చు అని చెప్తున్నారంటే పద్దెనిమిది నుంచి ఇరవై కిలోలు అనేది రావచ్చు. ఎట్లుందన్న మార్కెట్? పర్వాలేదా?
ఇప్పుడే ఫస్ట్ పర్వాలే మేపుకుంటేదానికి
పర్వాలే. ఇవి మేపుకోవడానికే మీకు మేపుకునేదానికే ఏమి ఈ సైజు కొన్నారు, పెద్ద సైజు కొన్నారే?
ఏదో రకంగా వచ్చి
ఇవైతే తొందరగా అమ్ముకోవచ్చు కదా మళ్ళా కూడా. ఓకేనా?
మళ్ళా కూడా మనకి ఇంటికి పోతాను కూడా తొందరగా మళ్ళా కూడా అమ్మతాయి.
అవునులే అవునులే, తొందరగా అమ్ముకోవచ్చు కావాలంటే.
లేట్ అవుతుంది మేపేందుకు, మూడు నెలలు రెండు నెలలు పట్టిపోతుంది.
అవునులే అవునులే,
ఏదో పది దినాలు అటు మేపితే ఏదో మనకు ఒక నెల మేపినా చాలు.
ఒక నెల మేపినా మళ్ళీ అమ్ముకోవచ్చు. అంటే ఈ సైజు కొనేది మేలు అంటారు మీ అంచనా ప్రకారం. Okay, thank you. So చూడొచ్చండి, అన్నోళ్ళు అయితే ఈ సైజు ఇరవై కిలోల దగ్గర దగ్గర మీటు పడే పొటేన్లు, అంటే ముప్పై నుంచి ముప్పై ఐదు కిలోలు లైవ్ వెయిట్ ఉండే పొటేన్లు అయితే కొన్నారట. ఒక్కొక్క పొటేలు గాను పద్నాలుగు వేల రూపాయలకి అయితే కొన్నారంటండి. Fourteen thousand rupees each one. So per pair వచ్చి ట్వంటీ ఎయిట్ థౌసండ్ రూపీస్తో కొన్నారు మన లోకల్ అంటే pileru మార్కెట్లో ప్రజెంట్ అయితే ఉన్నాం మనము. సో దీనికి సంబంధించిన ఫుల్ వీడియోలు మన ఛానల్ వస్తాను చూడొచ్చు. ఓకేనా, thank you అన్న. అన్నగారు కొనుక్కున్నారా, అమ్ముతూ ఉంటారా? కొనుక్కున్నారా? ఓకే, ఈ పెద్ద పోతనే అన్నోళ్ళు కొన్నారంటండి. చూడొచ్చు, ఇది కూడా ఫైనల్ రేటే మనం కనుక్కుందాం. సో చాలా వరకు అయితే ఈరోజు మన మార్కెట్లో ఎగ్జాక్ట్ రేట్లు అనేది తెలుస్తున్నాయండి, ఎందుకంటే కొన్నిండే రేట్లు చూస్తున్నాం మనం. పడింది అన్నగారు?
ఇరవై వేల ఐదు నూరు పడింది
ఇరవై వేల ఐదు వందలు. పళ్ళు ఏం చెప్పారు?
పళ్ళు.
నాలుగు బుల్లా ఆరు బుల్లా? పల్లా పళ్ళంగా ఇరవై వేల ఆరు వందలు. ఎన్ని కిలోలు రావచ్చు అనుకుంటున్నారు మీ అంచనాకి? ఇరవై కిలోలు వస్తుందా? ఓకే, ఇరవై వేల ఆరు వందలకు గాను ఇరవై కిలోలు అని చెప్తానండి. సో కాస్త ఎక్కువగానే రావచ్చు ఇది. సో చూడొచ్చండి, ఇరవై ఐదు కిలోలు కాస్త ఇటు అటు ఉండొచ్చు. ట్వంటీ ట్వంటీ ఫైవ్ మధ్యలో అనేది మీట్ అయితే రావచ్చు అని చెప్తానండి. సో ఈ ఈ పోతు కూడా ఫైనల్ రేటు మనకు ట్వంటీ థౌసండ్ రూపీస్తో ఫైనల్గా బేరం అయిందని చెప్తానండి. సో ప్రజెంట్ అంటే మన pileru మార్కెట్లో అయితే ఉన్నాం. దాని తర్వాత చూద్దామండి ఇంకా పెద్ద పొటేన్లు, ఇవన్నీ కూడా బ్రీడర్ పొటేన్లే. సో చూద్దామండి మనము ఏం రేట్లు పోతున్నాయనేసి. ప్రజెంట్ మనం pileru మార్కెట్లో ఉన్నాం. ఇక్కడ ప్రతి ఒక్క ఆదివారం అనేది ఉదయం ఐదు గంటలకంటే మార్కెట్ స్టార్ట్ అవుతుంది. ఐదు నుంచి పదకొండున్నర పన్నెండు వరకు అయితే మార్కెట్ అయితే ఉంటుందండి. ఇది ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చి Pileru R T C bus stand opposite. So Annamayya district present Chittoor district, ఉమ్మడి చిత్తూరు డిస్టిక్ అంటే present Annamayya district R T C bus stand పక్కన వస్తుంది. సో మన ఛానల్లో కంటిన్యూస్గా వీడియో వస్తుంటే ఈ వీడియోలో విత్తన పొటేన్లు పెద్ద పొటేన్లకు సంబంధించిన వీడియో అయితే చేస్తున్నాం అండి. చూద్దాం రేట్ ఎట్లా ఉన్నాయి ఏంది కదా అనేసి పెడదన్నా. సో ఇక్కడ ఒక జత పట్టుకుంటారండి. సో పెద్ద సైజు పొటేన్లు ఇవి. సో కొనుక్కున్నారా అమ్ముతా ఉన్నారా అది కనుక్కుందాం మనం.
అన్నగారు కొనుక్కున్నారా అమ్ముతాడరా? అమ్మేదే. ఏం చెప్తారన్న దాన్ని? ఇరవై తొమ్మిది, ట్వంటీ నైన్ థౌసండ్ రూపీస్ అనేది దాన్ని చెప్తారండి. చెప్పడం వ్యాపారం అని చేసుకోవచ్చండి. Twenty nine thousand rupees. ఆ పక్క పెద్ద పొట్టేలు అయితే ట్వంటీ నైన్ చెప్తాను. సో ఇది కొంచెం చిన్నదిగా ఉంది దానికంటే. సో అది చూద్దాము. సో దాని తర్వాత లోపలికి అయితే మార్కెట్లో పోదాం. ఇంకా అయితే బ్రీడర్ పొట్టేలు మొత్తం అయితే వ్యాపారం జరుగుతుందండి. సో ఇక్కడ కూడా వ్యాపారం జరుగుతున్నట్టుంది. సో ఏం రేటుకి అవుతాడే ఏమని కనుక్కుందాం మనం. ఈ పొట్టేలు ఒకసారి చూద్దాము. అన్నగారు కొనుక్కున్నారా అమ్ముతాడన్నా? ఎంత పడ్డాయన్న జత?
తెలియదు, పెద్దవాళ్ళని అడగాల.
ఎవరు కొనండి అన్న? ఎంత పడ్డాయన్నా జత?
ఆయన అడుగు.
Okay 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 కానీ కానీ కానీ. సో దాని తర్వాత చూద్దాం, లోపల పోదాము. అన్న వచ్చి ఒక బ్రైడర్ తెస్తాడు మన అంకులు. ఏం చెప్తారన్నా? ఇరవై రెండు పాలపల్లి పిల్లే కదా, ఇరవై రెండు వేల రూపాయలు అని చెప్తారండి. పాలపల్లితో ఉంది. ఇది వచ్చి బ్రేడర్గా చూసుకోవచ్చు మనం. So twenty two thousand rupees అని చెప్తారు, కానీ వ్యాపారం అనేది చేసుకోవచ్చండి. సో తగ్గించుకొని మీరు వ్యాపారం అనేది చేసుకోవచ్చు చెప్పిన రేటు కంటే. సో దాని తర్వాత ఇక్కడ ఒక పెద్ద పొట్టేలు ఉంది, పెద్ద సైజులో ఉన్న పొట్టేలు. సో ఇదేం చెప్తారో కనుక్కుందాం. సో ఇది చూస్తే మనకు కొద్దిగా రెండు నాలుగు బళ్ళు ఆ విధంగా అయితే ఉండొచ్చు. అన్నగారు పళ్ళునా? ఆరు బళ్ళతో ఉంది. ఏం చెప్తానన్నా? ముప్పై నాలుగు. ఆరు బళ్ళ మీద ఉండే పొట్టేలు అండి ఇది. ముప్పై నాలుగు వేల రూపాయలు అని చెప్తారు. Thirty four thousand rupees. So చెప్పిన రేటు కంటే తగ్గించుకుని వ్యాపారం చేసుకోవచ్చు. ముప్పై నాలుగు వేలు ఇప్పుడు గొర్రెల మీద మనకు వస్తుంది కదా ఇది. ఓకే. సో గొర్రెల మీదకి అయితే బాగుందండి. ఎన్ని కిలోలు రావచ్చు మీ అంచనాకి? ముప్పై ఐదు కిలోలు. సో ముప్పై ఐదు కిలోలు అనేది మీట్ అనేది చెప్తారండి. సో అప్పుడు మనకు లైవ్ వెయిట్ చూసుకుంటే అరవై నుంచి అరవై ఐదు ఆ విధంగా చెప్తా ఉండరు. సో కిలో ఇటు అటు ఉండొచ్చు, ప్రైజ్లో కూడా వ్యాపారంలో కూడా కాస్త ఇటు అటు ఉండొచ్చు, మీట్లో కూడా కాస్త ఇటు అటు ఉండొచ్చు అండి. సో దాని తర్వాత ఇంకొక పొట్టేలు, విత్తన పొట్టేలు, ఇది కూడా అన్నగారు పెద్ద సైజు పొట్టేలు పట్టుకుంటారు. అన్నగారు ఏం చెప్పారన్న?
ఇరవై ఏడున్నర చెప్పు.
ఇరవై ఏడు అన్న. పళ్ళున్నా? ఎన్ని పళ్ళు?
ఆయికూడి పొల్లు ఆయికూడి
పళ్ళు అయింది. ఓకే, ఇరవై ఏడు వేలు చిల్లర అయితే చెప్తున్నారండి. చెప్పడం వ్యాపారం అనేది చేసుకోవచ్చండి. ట్వంటీ సెవెన్ థౌసండ్ రూపీస్ అని చెప్తారు. సో పళ్ళు అయితే అయిపోయినాయని చెప్తారు అనమాట. ఇది కూడా మనకు బ్రైడర్ గానే మనకు వస్తుంది, మీటికి గానే మనకు వస్తుంది, రెండు విధాలుగా మనకు వస్తుంది. ఒక ఇరవై ఐదు ఇరవై ఏడు కిలోలు రావచ్చనా? ఇంకా ఎక్కువ వస్తుందా? ముప్పై కిలోల పైన. సో మీట్ వచ్చేసరికి మనకు థర్టీ కిలో అబోగా చెప్తున్నారండి. కాస్త ఇటు అటు ఉండొచ్చు. చెప్పడం అయితే ప్రైస్ వచ్చి మనకి ట్వంటీ సెవెన్, ఇరవై ఏడు ఇరవై ఆరు ఆ విధంగా చెప్తున్నారు. సో మీరు పట్టుకొని మాట్లాడుకొని వ్యాపారం చేసుకోవచ్చు, తగ్గించుకొని పట్టుకోవచ్చండి. సో ప్రజెంట్ మన pileru మార్కెట్లో వెళ్తున్నాం. సో ఇంకా విత్తన పొట్టేలు లోపల ఉన్నాయి, అవి కూడా చూద్దాం మనము. సో ఇక్కడ జత పట్టుకున్నారు అన్నగారు. అన్నగారు జత ఏం చెప్తారన్న? ముప్పై నాలుగు. పల్లెలు కదా ఏది కూడా పాలు తాగుతుంది. అందా ఒక ఏడు నెలలు ఉంటాయా? ఆరు నెలలు, ఏడు నెలలు కూడా ఉండదు. ముప్పై నాలుగు అంటే పదిహేడు వేలు ఒకటి. Each one seventeen thousand rupees అని చెప్తారండి. చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. పదిహేడు వేల రూపాయలకు గాను చెప్తున్నారు ఒక్కొక్కటి. ఎన్ని కిలోలు రావచ్చు ఒక్కొక్కటి మీ అంచనాకి?
పదమూడు పద్నాలుగు పదహైదు పదహారు. ఓకే, ఒకటి వచ్చి ఒక పద్నాలుగు కిలోలు ఆ విధంగా రావచ్చు అంటున్నాడు, ఒకటి వచ్చి పదహారు కిలోలు ఆ విధంగా రావచ్చు అంటున్నాడు. సో పదిహేడు వేల రూపాయలు చెప్తాను ఒకటి. సో తగ్గించుకొని వ్యాపారం అనేది చేసుకోవచ్చండి. సో చెప్పిన రేట్ ఫిక్స్డ్ రేట్ కదా కాబట్టి తగ్గించుకోవచ్చు. సో ఇంకా ఇక్కడ చూద్దాం, ఇంకా విత్తన పొట్టేళ్ళు అయితే ఉన్నాయి. ఇదే మంచి టాప్ అండ్ టాప్ క్వాలిటీలో ఉండే పిల్ల అండి. సో మన అంకుల్ వచ్చి ఒకటి ఒకే ఒక పిల్ల తెస్తాడు, ఎక్కువ అని దాడండి. సో ఇది ఇది కూడా కొంచెం చిన్న సైజు పిల్ల, మరి కొద్దిగా రోజులు ఒక ఆరు నెలలైనా మేపుకోవాల్సి వస్తుంది మీరు. సో ఏ పల్లెలా ఎన్ని నెలలు? పదో నెలలు జరుగుతుంది. పది నెలలు ఏజ్ గ్రూప్ చెప్తానండి, అంత సంవత్సరం లోపల పిల్ల. సో కొంతమంది ఈ జాలలో నల్ల మూతి నల్ల కాళ్ళు అనేది చూసుకుంటారు. సో నెల్లూరు జుడిపిలో లక్షణాలు ఉండేవి ఎక్కువ అయితే కనిపిస్తాయి. ఎంత చెప్తాను రా? ట్వంటీ థౌసండ్, ఇరవై వేల రూపాయలు అని చెప్తారండి చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. ఏ షేంగ్ ఈ మధ్య బలంగా? అవునా, అదే కనపల్లా బాగున్నానా? ఇది వచ్చి మనకి ట్వంటీ థౌసండ్ రూపీస్ అని చెప్తారండి చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చండి. సో ఈ పిల్లని ఇరవై వేల రూపాయలు అని చెప్తారు. సో తగ్గించుకొని మీరైతే మాట్లాడుకోవచ్చు. ఎన్ని కిలోలు రావచ్చా? ఎన్ని కిలోలు రావచ్చా? ఇరవై కిలోలు మీటు మాంసమా? మాంసం అంత ఏడొస్తుంది, ఇరవై కిలోలు రాదేమోనే, అంత వస్తుంది అయితే. సో మనకు వచ్చి ట్వంటీ చెప్తాను, లైవ్ వెయిట్తో ఒక ఇరవై ఐదు ఆ విధంగా రావచ్చు, అంటే ఒక పద్నాలుగు పన్నెండు కిలోలు అనేది మీట్ అనేది రావచ్చు. సో వ్యాపారం అనేది ఉంటుందండి, చెప్పిన రేటు కంటే తగ్గించుకొని వ్యాపారం చేసుకోవచ్చు. ఇగో ఈ పిల్ల అయితే బాగుంది చూడవచ్చు. గొర్రెల మీదకి స్పెసిఫిక్గా మనకైతే బ్రీడర్ పర్పస్లోనే తీసుకోవచ్చు. అయితే గొర్రెల మీద పట్టుకోవాలనగా ఒక సంవత్సరం పట్టదు మేపాలంట. సో దాని తర్వాత వచ్చి ఇక్కడ ఒక జత అయితే ఉన్నాయండి. సో ఈ జతను మనం ఏం చెప్తారు కనుక్కో, ఏం చెప్తారన్నా? నలభై ఏడున్నర రెండు పల్లె విధంగా నలభై ఏడు వేల ఐదు వందల రూపాయలు అనేది జత మీద చెప్తారండి. చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. Forty seven thousand five hundred rupees అని చెప్తారు. సో నలభై ఏడు వేల ఐదు వందలు అన్నప్పుడు ఒక్కోటి మనకు ఇరవై మూడు వేల చిల్లర పడుతుందండి. ట్వంటీ త్రీ థౌసండ్ రూపీస్ ఆ విధంగా చెప్తారు. సో చెప్పిన రేటు కంటే తగ్గించుకొని వ్యాపారం చేసుకోవచ్చు. ఇవి కూడా కొద్దిగా జుడిపీకి పోలికలు ఉన్నట్టు పిల్లలే, కొద్దిగా నాటు కూడా మిక్సింగ్ అయ్యాయి అనమాట. సో చెప్పిన రేటు కంటే మీరు తగ్గించుకొని వ్యాపారం చేసుకోవచ్చు అండి. సో దాని తర్వాత అట్లే కొంచెం లోపలికైతే పోదాం మార్కెట్లోకి. ఏ ధరనా జత? ఇరవై తొమ్మిది, ట్వంటీ నైన్ థౌసండ్ రూపీస్ అని చెప్తారండి. దీంట్లోనే చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. జత మీద ట్వంటీ నైన్ ఇరవై ఒంబదాయిరం రూపాయలు నేను చెప్తారు, చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. ఏం చెప్పారు అన్నగారు? ఇరవై మూడు పళ్ళు ఆరు బళ్ళతో ఉంది. సో ఆరు బళ్ళతో ఉండే పిల్ల ఇరవై మూడు వేల రూపాయలు అని చెప్తారండి. ట్వంటీ త్రీ థౌసండ్ రూపీస్ అని చెప్తారు, చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. తగ్గించని మీరు మాట్లాడుకోవచ్చు. సో మన కిలోలో క్యాలిక్యులేట్ చేసుకుంటే ఒక ఇరవై నాలుగు ఇరవై మూడు కిలోలు వస్తుందా? ఓకే, సో ఇరవై మూడు ఇరవై నాలుగు కిలోలు ఆ విధంగా రావచ్చు అని చెప్తున్నాడు. సో కాస్త ఇటు అటు కూడా ఉండొచ్చు. సో దాని తర్వాత ఇక్కడ వచ్చి మనకు బ్యాచ్లు బ్యాచ్లుగా ఉన్నాయి పిల్లలు. సో ఇక్కడ చేద్దాం మనం. కొనుక్కున్నారా? అమ్ముతాండ్రా? అమ్ముతాండారు. ఏం చెప్తారా జత? ఇరవై నాలుగు వేలు. పళ్ళు వేసినాయండి? ఇంకా ఇది పల్లె ఇలా. ఎన్ని పిల్లలు ఉన్నాయి మొత్తం?
పది పిల్లలు ఉన్నాయి, ఇరవై నాలుగు వేలు ఒకటి, పన్నెండు వేలు. సో ఈ దీంట్లో అయితే పది పిల్లలు ఉన్నాయని చెప్తున్నాడు. ఈ బ్యాచ్లో ఒక్కోటి ఏదైనా కూడా పన్నెండు వేల రూపాయలు అని చెప్తారండి. Each one twelve thousand rupees అని చెప్తారు, పన్నెండు ఆరు రూపాయలు అని చెప్తారు. పన్నెండు వేలు ఒక పిల్ల పడుతుంది కదా, ఎన్ని కిలోలు రావచ్చా? పద్నాలుగు పద్నాలుగు నుంచి పదహారు వరకు. సో పద్నాలుగు కిలోల నుంచి పదహారు కిలోల వరకు రావచ్చు అని చెప్తున్నాడు. పన్నెండు వేల రూపాయలు రేట్ అని చెప్తానండి. సో తగ్గించుకొని మీరు వ్యాపారం చేసుకోవచ్చండి. సో చెప్పిన రేటు కంటే ఏమి ఫిక్స్డ్ రేట్ కాదు కాబట్టి తగ్గించుకొని వ్యాపారం చేసుకోవచ్చు. ఓకేనా గారు? గొర్రెలు కూడా ఉన్నట్టున్నాయా వాళ్ళు సపరేటా? ఓకే. సో దాని తర్వాత ఇక్కడ ఒక బ్యాచ్ అయితే ఉంది. ఈ బ్యాచ్లో చిన్న సైజు పిల్లలండి. సో ఇవి ఏం చెప్తారో కనుక్కుందాము. ఇది కొద్దిగా రంగులో ఎరుపు రంగులో ఉన్నాయి, కొద్దిగా మిక్సింగ్ కలర్స్ ఉన్నట్టు ఉన్నాయి. సో ఇవి ఏం చెప్తారు అన్నగారు? పంతొమ్మిది జత. అంతా ఒక ఆరు నెలలు ఉందా, ఎక్కువ ఉంటాయా? ఏడు నెలలు ఉంటాయి. నమస్తే అన్న. హాయ్. ఓకే. ఓకే, ఉన్నాయి ఉన్నాయి తాగి లే తాగి వచ్చినా మీరు తాగేసి రాపండి, ఉంటాను. పదిహేను వేల రూపాయలు అని చెప్తారండి జత మీద చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చండి. సెవెంటీన్ థౌసండ్ రూపీస్ అనేది పర్ పెయిర్గా చెప్తున్నారు. నైన్టీన్ సారీ నైన్టీన్ థౌసండ్ పంతొమ్మిది వేలు అనేది చెప్తారండి. సో తొమ్మిది వేల ఐదు వందలు తొమ్మిది వేల ఏడు వందలు అనేది ఒక్కొక్క పిల్లని చెప్తారు. సో చెప్పినట్టు కంటే తగ్గించుకొని వ్యాపారం చేసుకోవచ్చు. తొమ్మిది వేల ఏడు వందలు అని కూడా నా ఎన్ని కిలోలు రాసాను ఒకటే మీ అంచనాకే? పదకొండు పదమూడు కిలోలు. సో పదమూడు కిలోలు అనేది మీట్ పర్పస్లో చెప్తానండి చెప్పడం. సో కిలో ఇటు అటు కూడా ఉండొచ్చు. పదమూడు కిలోలకు గాను ఒకటి తొమ్మిది వేల ఏడు వందలు ఆ విధంగా చెప్తున్నారు. సో చెప్పిన దానికంటే తగ్గించుకొని మీరు మాట్లాడుకొని తీసుకోవచ్చండి. సో దాని తర్వాత జుడిబి పిల్లలు ఏమన్నా క్వాలిటీ ఉండే పిల్లలు చూద్దాం, బ్రీడర్ పర్పస్లో ఉండేటి. సో ఇక్కడ రెండు చూస్తుండే పిల్లలు బాగున్నాయండి నీట్గా. సో ఇవేం చెప్తారో కనుక్కుందాము మనం. ఏం చెప్తారండి చేతనా? ముప్పై థర్టీ థౌసండ్ రూపీస్ అని చెప్తారండి చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. సో ఒక్కొక్క పిల్ల మనకి ఫిఫ్టీన్ థౌసండ్ రూపీస్ పదహైదు వేల రూపాయలు అనేది ఒక్కొక్క పిల్లలుగా అనేది చెప్తారు. సో చెప్పినట్టుగా తగ్గించుకోవచ్చు. సో ఇవి మంచి కలర్ ఉన్నాయి, మంచి రంగు ఉన్నాయి, జుడిబీకి దగ్గర పోలట్లు ఇవి కూడా పదహైదు వేల రూపాయలు ఒక్కొక్క పిల్ల చెప్తారండి. సో పళ్ళు వేయడంగా పాల పళ్ళతో ఉంటాయి, సంవత్సరం లోపల పిల్లలు అయితే ఉంటాయండి. సో పదహైదు వేలు గాను ఒక్కొక్క పిల్ల మనకి ఒక పదహైదు పదహారు కిలోలు రావచ్చండి. ఒక కిలో ఇటు అటు ఉండొచ్చు, పదహైదు కిలోలు పదహారు కిలోలు ఆ విధంగా రావచ్చు. సో దాని తర్వాత ఇక్కడ ఒక జత ఉన్నాయి. ఈ జతను ఏం చెప్తారు కనుక్కుంది. ఈ పిల్లలు కూడా బాగున్నాయి. అనగారు ఏం చెప్తారా జత? జత ముప్పై ఏడు జతనా? థర్టీ సెవెన్ థౌసండ్ రూపీస్ అని చెప్తానండి చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. జత మీద థర్టీ సెవెన్ ఉన్నప్పుడు ఒకటి పదమూడు రెండు ఇరవై ఆరు, పద్నాలుగు రెండు ఇరవై ఎనిమిది, పదమూడు పద్నాలుగు మధ్యలో అని చెప్తారండి. Thirteen thousand rupees, thirty thousand five hundred rupees ఆ విధంగా చెప్తాను చెప్పడం. సో చెప్పిన దానికంటే తగ్గించుకోవచ్చండి. సో జత మీద థర్టీ సెవెన్ థౌసండ్ రూపీస్. ఒకటి వచ్చి మూతికి మనకు నలుపు వస్తుంది, ఒకటి వచ్చి లైట్గా ఒకటి వస్తుంది. జుడుబీకి దగ్గర పోలికలో ఉన్నాయండి. ఎన్ని కిలోలు వచ్చాను ఒకటి మీ అంచనాకే? కూర వరకే.
ఇరవై ఇరవై మూడు అట్లా వస్తాయి. ఇరవై కిలోలు అబోగా చెప్తానండి, ట్వంటీ కిలో అబోగా చెప్తాను వస్తుంది అనేసి. సో కాస్త ఇటు అటు కూడా రావచ్చు అనమాట. సో ఈ పిల్లలు అయితే మనం చూస్తాం అనమాట. సో దాని తర్వాత చూద్దాము. అయితే బేరం జరుగుతున్నాయి ఈ పిల్లలు. సో కొంచెం మొత్తం కూడా నాలుగు కూడా బల్కులో వ్యాపారం జరుగుతున్నట్టుంది. ఏం రేటు చెప్తారన్నా? నాలుగు నాలుగు మూడు యాభై నాలుగా?
యాభై నాలుగు వేలు చెప్తాను బా. మూడు
మీరు ఎందుకు అడిగారు?
మేము ఇంకా అడగలా, యాభై లోపల చెప్పని చెప్తాను.
అడగలా. ఓకే, యాభై లోపల అడుగుతున్నారు మూడు పొటేన్లే. ఓకే, ఈ మూడు పొటేన్లకు గాను మనకు ఫిఫ్టీ ఫోర్ థౌసండ్ ఆ విధంగా చెప్తానంటండి, యాభై నాలుగు వేల రూపాయలు. సో యాభై వేల రూపాయలు లోపలికి అయితే అడుగుతున్నారంట ఈ మూడు పొటేన్లు. సో మూడు పొటేన్లు పెద్ద సైజులో ఉండే పొటేన్లే. సో చెప్పినట్టుకంటే తగ్గించుకొని మీరైతే వ్యాపారం చేసుకోవచ్చండి. ప్రజెంట్ మన pileru మార్కెట్లో ఉన్నాం. ఓకేనా, thank you. So
మూడు వేలు బాగిపోతే ఐదు వేలు కూడా అంతా కూడా బాగాలేయ్యా.
సో దాని తర్వాత చూద్దాము, ఒక రెండు మూడు బ్యాచ్లు ఉన్నట్టున్నాయి. సో ఈ ఈరోజు బ్యాచ్ల్లో అయితే తక్కువ వచ్చినట్టున్నాయి. సో చూద్దాం. ఏం చెప్తారు అన్నగారు? ఒకటి అన్నా నాలుగు నాలుగు పిల్లలు అరవై ఐదు వేలు. సో నాలుగు పిల్లలు అరవై ఐదు వేలు చెప్తారండి. ఒకటి అప్పుడు పదహైదు వేల రూపాయలు అనేది చెప్తారు ఈచ్ వన్. సో జత మీద వచ్చి మనకు ముప్పై వేల రూపాయలు అని చెప్తారు. చెప్పడం వ్యాపారం అనేది చేసుకోవచ్చండి. ముప్పై కూడా ఒక్కొక్క పిల్ల మనకు పదహైదు వేలు. ఎన్ని కిలోలు రావచ్చు మీ అంచనాకి ఒక్కొక్క పిల్ల అన్నా? పద్దెనిమిది కిలోలు. ఒక్కొక్క పిల్ల పద్దెనిమిది కిలోలు రావచ్చు అని చెప్తున్నారు. సో మనకు వచ్చేసరికి ఫిఫ్టీన్ థౌసండ్ రూపీస్ అనే ప్రైస్ చెప్తారండి. పదహైదు వేల రూపాయలు చెప్తారు, పద్దెనిమిది కిలోలు రావచ్చు అంటున్నారు. సో కాస్త ఇటు అటు కూడా ఉండొచ్చండి. ఆ బ్యాచ్ అయితే మనం చూసాం. నెక్స్ట్ చూద్దాము, ఇంకా కొంచెం ఇంకా బ్యాచ్లు బ్యాచ్లు ఉన్నాయి, ఇవి కూడా చూద్దాం మనం. సో దాని తర్వాత ఇక్కడ ఒక చిన్న బ్యాచ్ ఉంది, ఇవి అయిపోయినాయా ఉన్నాయా అని కనుక్కుందాము. పిల్లలు అయితే కొనుక్కున్నట్టున్నారు. కొనుక్కున్నారా? ఏం రేటు పడ్డాయనా చిన్నడా? కొనుక్కున్నారా? ఎంత పడ్డాయి జత?
ఓయ్, మళ్ళీ చెప్పరా నువ్వు? మళ్ళీ చెప్పు.
తెలీదా? ఓకే ఓకే, పర్లే పర్వాలేదులే పర్వాలేదులే.
తెలియదంట్లే.
సో ఈ పిల్లలు అయితే అయిపోయినట్టు ఉన్నాయండి. పిల్లలు అంతా ఒక ఆరు నెలలు ఆ విధంగా అయితే ఉన్నాయి. సో ప్రైస్ అయితే మనకు తెలియలేదండి. అదేంటి మన ప్రజెంట్ pileru మార్కెట్. అన్నగారు ఎట్లుంది మార్కెట్?
ఏం లేదు నా మార్కెట్ ఇంకా డౌన్ అయిపోయింది.
తగ్గింది ఇంకా డౌనేనా? ఎన్ని తెచ్చిండ్రు ఈ వారం? ఏమన్నా పర్వాలేదా?
ఏం పర్వాలేదు, వచ్చిన వాళ్ళ పట్టుకొచ్చిన వాళ్ళ నష్టమే,
ఏం తేలదా అసలు? పట్టుకొచ్చిన వాళ్ళందరూ నష్టమే. మీరన్నా ఎక్కడి నుంచి వచ్చారన్న మీరు?
లాభానికి అమ్మే వాళ్ళు ఎవరు లేరు. అమ్మే మళ్ళీ సమ్మె.
దేవపట్ల, సంబేపల్లి. ఓకేనా, thank you. So అదే అండి ప్రజెంట్ pileru మార్కెట్ దీనికి సంబంధించిన ఫీడ్బ్యాక్. నెక్స్ట్ ఇంకొక చిన్నపిల్లలు దానికి సంబంధించిన వీడియో చేద్దామండి.